ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఈరోజు ఉదయం యోగాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి గారు హాజరయ్యారు. నాగార్జున యూనివర్సిటీ కళాశాల విద్యార్థులతో పాటు ఇతర యూనివర్సిటీలకు చెందినటువంటి దాదాపు 8,000 మంది విద్యార్థిని విద్యార్థులతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ యోగా అనేటువంటిది ప్రతి మనిషి జీవితంలో ఒక భాగం కావాలన్నారు. ఆరోగ్యం పరిరక్షణ కోసం యోగా ఒకటే మార్గం అన్నారు. ఈ నెల 21వ తేదీన ఎంతో ఘనంగా నిర్వహించినటువంటి యోగా దినోత్సవాన్ని కార్యక్రమానికి సంబంధించి గుంటూరు జిల్లాలో భారీ ఏర్పాట్లు చేసినట్టు ఈ సందర్భంగా అన్నారు.
అరచేతులు బయట వైపుకి ఉండాలి. ఒకసారి చూడండి. నెమ్మదిగా గాలి వదులుతూ క్రిందకి దించండి. మరలా ఇంకొకసారి గాలి పడితే అంతవరకే చేయండి. నిదానంగా గాలి తీసుకుంటూ పై ఎక్కువ చేయొద్దు, మళ్ళీ బ్యాలెన్స్ ఉండదు. గాలి తీసుకుంటూ మెడను సాధ్యమైనంత వరకు వెనక్కి వంచండి. అధిక రక్తపోటు ఉన్నవారు చేయవద్దు. నెమ్మదిగా ముందుకు రండి. ఓకే, ఇంకొకసారి చేద్దామా? రెడీ. గాలి తీసుకుంటూ స్లోలీ బ్యాక్ బెండ్. సాధ్యమైనంత వరకు రెండు కాళ్ళని బాగా ఇలా ఎడమ వైపుకి కిందకి ఈ విధంగా చేస్తే ఒక రౌండ్. రెడీ? 1, కుడివైపు నుంచి ఎడమ వైపుకి క్రిందకి స్లోగా చేయండి. 2, ప్రారంభిద్దాం. ఉన్నారండి చేసేవాళ్ళు, వాళ్ళని చూసి చేయండి. ముందు వాళ్ళు ఇక్కడ డెమాన్స్ట్రేషన్ చేస్తూ ఉన్నారు, వీళ్ళని గమనిస్తూ చేయండి కళ్ళు తెరిచి. రైట్, ఇంకొకసారి చేద్దాం. రెండు నెమ్మదిగా దండాసనంలోకి వచ్చేయండి. కాళ్ళు చాపుకోండి, రెండు కాళ్ళు చాపుకోండి. ఇప్పుడు వక్రాసనం.